శ్రీ షిరిడి సాయి మందిరం అగనంపూడి కమిటీ మరియు మహిళా పారాయణ కమిటీ ఆధ్వర్యంలో ఇసుకకొండ సత్యనారాయణ ఆలయంలో భక్తి పాటలు, పారాయణాలు ఆలాపన చేశారు. శ్రీ షిరిడి సాయి సేవా మందిరం ఆధ్వర్యంలో శ్రీ సత్యనారాయణ ఆలయంలో విష్ణు సహస్రనామ పారాయణం, వెంకటేశ్వర గోవిందనామాలు, హనుమాన్ చాలీసా, గురుపాదుకా స్తోత్రం, వెంకటేశ్వరుని భక్తి పాటలు 35 మందికి పైగా మహిళలు పాల్గొని ఆలపించారు. గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా శ్రీ బుద్ధ మహాలక్ష్మి నాయుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారి పూర్తి సహాయ సహకారంతో కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగాయి. షిరిడి సాయి కమిటీ సభ్యులు ఈవో గారికి, అర్చక స్వాములకు, సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అధ్యక్షుడు కార్యదర్శి కొయ్య వెంకటరమణారెడ్డి, ధర్మాల వ్యాస శర్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇటువంటి అవకాశం ఇవ్వటం, మహిళా సోదరీమణులు పారాయణం చేయటం భగవంతుని కృపగా భావించాలని చెప్పారు. అనంతరం కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మహిళా కమిటీ, పారాయణ కమిటీ వారందరినీ కనక మహాలక్ష్మి వన్ టౌన్ జగన్నాథ స్వామి వారి ఆలయ దర్శనములు చేయించి బాబావారి మందిరంకు తీసుకురావటం జరిగింది. ఈ కార్యక్రమంలో Koyya Venkataramana Reddy, Dharmala Vyasa Sharma, P Satyanarayana, P Govindarao, R Manikanta, DSSP Naveen, మహిళా కమిటీ సభ్యులు K Aruna, D Satyalakshmi, R Satyasridevi, G Leelavathi, P Pankaja, Jyothi, Pashyanti, Krishnaveni, V Leelavathi, Leela, Satyavathi, Rama తదితరులు పాల్గొన్నారు.
మహామంత్రస్య శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం వందే పద్మకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తాభ్యామభయప్రదాం మణిగణే నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిసేవితాం ఆశయ పంకజశంఖపద్మనిధివిరుతాం సదా సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంకుశగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతకరే ప్రసీద మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం సరితిం దీప్తాం వసామవసారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిం అనగాం హరివల్లభాం అశోకామృతం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవి పద్మిని పద్మగంధినీం. ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవి పద్మిని పద్మగంధినీం.